వీళ్ళందరూ కేవలం కేసీఆర్ ప్రభుత్వం మీద బురద చల్లడమే కాకుండా ఇప్పుడు ఈడీ సామాన్లు వచ్చినాయి ఎమ్మెల్సీ కవితకు పిలుపు వచ్చింది మన భాషలో. సరే, నేనేమంటున్నా అంటే కవితకు సంబంధించి ఒక అంశాన్ని తెర మీదకి తీసుకుదలుచుకున్నా. ఏమున్నది, రానున్న ఎన్నికలు ఏంటి తెలంగాణలో? పార్లమెంట్ ఎన్నికలు. ఈ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏం జరగబోతుంది తెలంగాణలో? పార్లమెంట్ ఎన్నికలలో దబ్బున నిజామాబాద్ ఎంపీ సీట్ నుండి పోటీ చేస్తుంది కావచ్చు కవిత. నిజామాబాద్ ఎంపీ సీట్ నుండి ఎమ్మెల్సీ కవిత పోటీ చేస్తుంది కాబట్టి కవితను పోటీ చేయకుండా ఉండేందుకు కుట్రలు కుతంత్రాలు అన్నీ చేస్తున్నారు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఎమ్మెల్సీ కవితను నిజంగా అందులో ఆధారాలు ఉంటే, ఇప్పుడు ఒక సామాన్యుడు ఉన్నాడండి, అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ డోర్లు బద్దలు కొట్టి అరెస్టు చేసిన రోజులు చరిత్ర లేవా? కేసులు ఫైల్ చేసిన రోజులు లేవా? అన్యాయంగా అక్రమాలకు అనేక రకాలుగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అరెస్టు చేసిన సంఘటనలు లేవా? మరి అవన్నీ వదిలేసి ఈరోజు ఏదో బట్టగాల్సి మీదేసే ప్రయత్నాలు చేస్తున్నారు. చేస్తే నిజాయితీగా ఉంటే చేయమని చెప్పండి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తున్నది అంటే పూర్తి స్థాయిలో కేసీఆర్ కోసం ఎదురు చూస్తున్నది. ఎమ్మెల్సీ కవిత మీద లిక్కర్ స్కామ్ అనే ఎపిసోడ్ ఏదైతే ఉందో దాని వెనక ఎవరెవరు ఉన్నారు, దాన్ని ఎవరు నడిపిస్తున్నారు, ఎందుకు గ్యాప్ తీసుకుంటున్నారు, ఇతరత్ర ఎందుకు చేస్తున్నారు అనేది యావత్తు తెలంగాణ ప్రజలారా అందరూ తెలుసుకోండి. ఒక ఎంపీగా కొనసాగినా, ఒక మినిస్టర్గా కొనసాగినా, ఏది కొనసాగినా ఈ రోజు ఏమని చెప్పిళ్ళు, ఇదే కేసీఆర్ కేటీఆర్ ఢిల్లీకి ప్రయాణమైతే నానా యాగి చేసిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏర్పడి 30 రోజులు 40 రోజులు కూడా కాలే కదా, 40-50 రోజులు వేసుకుంటా ఎన్నిసార్లు టూరు పోయినా ఇప్పటికీ ఢిల్లీకి 6 సార్లు పోయినావు. నీ సొంత పైసలు పెట్టుకొని పోతున్నావా, మీ తాతల ఆస్తులను పెట్టుకొని పోతున్నావా, లేకపోతే నువ్వు సంపాదించిన ఆస్తులను పెట్టుకొని పోతున్నావా? ఎవరి ఆస్తులను పెట్టుకొని పోతున్నావు? తెలంగాణ ప్రజల సంపద కాదా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి నువ్వు వాహనం ఇత్తివి, అది ఎవరిది? ఎవడి సంపద అంటానా? ఎవరి పైసలు? ఎక్కడ రిజిస్ట్రేషన్ అయింది? దాని కథ ఏంది? దాని లక్షణం ఏంది? తెలంగాణ సంపద అంతా ఢిల్లీకి బారబోస్తున్నావు. డైరెక్ట్ అడుగుతున్నావు రేవంత్ రెడ్డి గారు, ఈరోజు అంత కొడితే 50 రోజుల పరిపాలన కూడా కాలే, ఢిల్లీకి ఇప్పటికీ 6 సార్లు వేయండి. ఎంత నీ ఖర్చు ఎంత, నీ కథ ఎంత, నీ సెక్యూరిటీ ఎంత, అక్కడ వెహికల్ ఎంత, ఇవన్నీ ఎవరికి చెప్పాలి నువ్వు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ పోతే నానాయాగి చేసిళ్ళు, కేటీఆర్ పోతే నానాయాగి చేసిళ్ళు, ప్రధానమంత్రిని కలిసినా ఎవరు కేంద్ర మంత్రిని ఎవరిని కలిసినా బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటే అని ఒక థాట్ను తీసుకొచ్చి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టిళ్ళు. సరే, ఇప్పుడు అదంతా అయిపోయింది. ఇప్పుడు నేనేమంటున్నానంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు ఎవరు బండి సంజయ్ గారు, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన వ్యక్తి, స్వయాన కూడా చెప్పిండు. ఏమని చెప్పిండు? ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేద్దామని చెప్పిండు. అంటే ఇద్దరు కలిసి కుట్రలు చేసి తెలంగాణ సమాజం మీద ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు కేసీఆర్ రాగానే కేసీఆర్ మీద ఏదో అదేంది ఆకలి మీద ఉన్న పులి లెక్క వేట మీద ఉంటుంది చూడు అట్లున్నారు. ఎందుకు అంటే ఏ కేసీఆర్ లంగా దొంగ బట్టె బాజు ముచ్చట్లు చెప్పిండు అది చెప్పిండు అన్నారు. కాళేశ్వరం మీద ఇన్ని రోజులు అవుతాను, నువ్వు వచ్చి 30 రోజులు అవుతుంది, ఏ పార్టీ చేసినావు, ఏం జరిగింది చెప్పపోయినావు? కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చెప్పకపోయినావు అంటున్నా. నువ్వు ఇంతగానో మొత్తం ఏ ఏ దేంతో దర్యాప్తు చేస్తావో దాంతో దర్యాప్తు చేయించాయా? ఇక్కడ భయపడేది ఎవరు లేరు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి తప్పు చేయాల్సిన అవసరం ఏమున్నది ఆయనకు? ఒక ఏంది అనేక పదవులు అలంకరించిన కేంద్ర మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆయనకు తెలియదా? మరి అరెస్టు చేయకపోతే ఆ రోజు చేయకపోవా? ఈ రోజు వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే తన కూతురు మీద ఒక రకమైన కుట్ర, కేటీఆర్ మీద గతంలో డ్రగ్ అనేది ఒక కుట్ర, హరీష్ రావుకు సంబంధించి నీకు సీఎం సీటు రాదు అని మానసిక వేధింపులు, ఆ తర్వాత సంతోష్కు సంబంధించి నువ్వు ఎప్పుడూ కూడా ఆయనకు ఆఫీస్ బాయ్ ఉన్నావు, రాజ్యసభ సభ్యుచ్చి కుటుంబ సభ్యులు అని చెప్పిండు. అవు భయ్, మొదటి నుండి తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్తోనే ఉన్నాడు, ఇత్తే తప్పేంది, ఇప్పుడు ఇత్తలేడా?